హాయ్. చూడండి ఫ్రెండ్స్, దోశ అయితే వేసాను అనమాట. దోశలోకైతే ఎర్రగారం అండి. ఎర్రగారం ఎలా చేయాలో వీడియోలో అయితే చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, అయితే దోశలోకి ఎర్రకారం అనమాట. పండు మిరపకాయలు అయితే ఇలా అయితే కడిగి ఇలా పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మిక్సీకి పట్టుకుందాము. ఇక్కడైతే ఉల్లిపాయలు ఒక టమాటా తీసుకున్నాను. ఇక్కడైతే తెల్లగడ్డలండి. ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టేద్దాము. ఎర్రగారం దోశలకి సూపర్గా ఉంటుంది. ఇలా అయితే మిక్సీకి పట్టేసానండి. పట్టేసిన తర్వాత ఇక్కడైతే ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అయితే వేసుకున్నాను అనమాట. వేసుకున్న తర్వాత వేగిపోయింది. ఇప్పుడైతే ఇదైతే వేసుకున్నాము కారము. కాసేపు అయితే సన్నగా మంటలో మగ్గనివ్వాలి. దోశలోకి ఎర్రకారం రెడీ. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట దోశలోకి అయితే ఎర్రకారం.